Hi friends, అందరికీ శుభోదయం. ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన మామిడి పండు గురించి మనం తెలుసుకుందాం. వేసవిలో మామిడి పండు తినండి, అనారోగ్యాన్ని తరిమి కొట్టండి అనే టైటిల్తో మేము ముందుకు వస్తున్నాను. వేసవి వచ్చేసింది అంటే మామిడి పండ్ల సీజన్ కూడా వచ్చినట్టే. వీటిని చాలామంది ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఈ పండ్లు తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తాయని అంటున్నారు నిపుణులు. మరి మామిడి పండ్ల ప్రయోజనం ప్రయోజనాలు ఏమిటి? వీటిని తీసుకుంటే ఎలాంటి సమస్యలు దూరం అవుతాయి? ఈరోజు మనం తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. మనం సీజన్ సీజన్లో ఉండే పండ్లని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం ద్వారా మన శరీరానికి ఎంతో ఆరోగ్యం మరియు సమ మంచి ముఖాన్ని ఆకర్షణీయంగా ఉంచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క సీజన్లో దొరికే పండ్లను తినండి. ముఖ్యంగా ఇప్పుడు మనకి వేసవికాలం వచ్చిందంటే మామిడి పండ్ల సీజన్ అన్నమాట. ఈ మామిడి పండ్లు తీసుకోవడం ద్వారా చర్మ ఆరోగ్యానికి కూడా ఎంతో దోహదపడతాయి. ఇందులో సుగుణాలు చర్మానికి తేమను అందించి నిగనిగలాడేలా చేస్తుంది. అలాగే వృద్ధాప్య ఛాయల్ని దూరం చేసి ముడతలు రాకుండా కాపాడుతుంది. దీంతో యవ్వనంగా కనిపిస్తారు. మామిడి పండ్లు చర్మ ఆరోగ్యానికి కూడా ఎంతో దోహదపడతాయి. ఇందులో సుగుణాలు చర్మానికి తేమను అందించి నిగనిగలాడే చర్మ ఉండేలా చేస్తుంది. అలాగే వృద్ధాప్య ఛాయలను దూరం చేసి ముడతలు రాకుండా కాపాడుతుంది. దీంతో యవ్వనంగా కనిపిస్తారు. ఇలా మామిడి పండ్లు దొరికినప్పుడల్లా మీరు మంచిగా భుజించండి. ఎంతో ఈ మామిడికాయలో విలువైన పోషకాలు ఉంటాయి. ఈ మామిడికాయలో పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఇవి అధిక రక్తపోటు నుంచి రక్షిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి మామిడి పండ్లు బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. ఈ సీజన్లో రోజు వీటిని తీసుకోవాలి. మామిడిలో ఎంత ఈ రకమైన పొటాషియం, మెగ్నీషియం ఉండడం వల్ల మనకి అధికంగా రక్తపోటు నుంచి తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి మామిడి పండ్లు బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో రోజు వీటిని తీసుకోవడం ఎంతో ఉత్తమం మరియు తీసుకోవాలి కూడా. ఇలా మామిడి పండ్లు సీజన్ మంచిగా ఉన్నప్పుడు వాటిలో ఉండే పోషకాలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. మరియు మామిడికాయ ఊబకాయం సమస్యలకు కూడా దివ్యౌషధంగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులోని ప్రోటీన్, ఫైబర్, ఫోలిక్ యాసిడ్ ఇందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ఈ వేసవిలో మనం ఈ సమస్యను దూరం చేసుకోవచ్చు, ఊబకాయ సమస్యని. మరియు మామిడికాయ ఊబకాయ సమస్యలు కూడా దివ్యౌషధంగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులోని ప్రోటీన్, ఫైబర్, ఫోలిక్ యాసిడ్ ఇందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. వేసవిలో వీటి తీసుకుంటే ఊబకాయ సమస్య నుంచి దూరం చేస్తుంది.
మామిడికాయలు ఎల్లో రంగులో ఉన్నప్పుడు ఎంతో తీయగా ఉంటాయి. వాటిని రుచి చూడకుండా ఎవరూ ఉండలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకి పెద్దవారికి కూడా ఎంతో ఇష్టమైన కాయలు చెప్పుకుంటే మామిడికాయని చెప్పుకోవచ్చు. ఇది జీర్ణ సంబంధిత సమస్యలు కూడా మామిడి పండు దివ్యౌషధంగా ఉపయోగపడుతుంది. ఇందులోని ఫైబర్ కంటెంట్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో బీటా కెరోటిన్ అనే పదార్థం రోగనిరోధక శక్తిని పెంచడంలో ఉపయోగపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి మామిడి పండు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మామిడి పండ్లలో చాలా రకాలు ఉన్నాయి. బంగినపల్లి మామిడికాయ, తోతాపురి మామిడికాయ, ఇలా చెప్పుకుంటూ పోతే మామిడి పండ్లలో ఎన్నో రకాలైన విలువైన పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి. మరియు విలువైన మామిడి పండ్లు కూడా ఉన్నాయి. ఒక కేజీ మామిడికాయ వచ్చేసి రెండు మూడు లక్షల ఖరీదైన మామిడికాయలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి మనకి పేదవారికి ధనికులకి దగ్గరగా ఉన్న కాయలు ఏంటంటే మామిడికాయలు. ఈ మామిడికాయలను తీసుకున్నట్లయితే జుట్టు ఆరోగ్యాన్ని కాపాడటంలో కూడా కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు చెప్తున్నారు. మనకి ఎక్కువగా ఇళ్ళ దగ్గర ఉండే మామిడికాయల్ని కొనుక్కున్నట్లయితే వారు కెమికల్స్ని వాడకుండా మంచిగా వారి యొక్క ఇళ్ళల్లో మామిడికాయలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దగ్గరలో ఉన్నటువంటి చెట్ల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర తీసుకొని తిన్నట్లయితే వారి యొక్క మంచి దాంట్లో ఉండే పోషకాలు మనకి కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దగ్గరలో మామిడి పండ్లు తోటల్లో కాకుండా ఇలా దగ్గరలో ఉన్నటువంటి వాటి దగ్గరికి వెళ్ళినా కూడా సరే మంచి పండ్లు దొరుకుతాయి. ఇందులోని మంచి గుణాలు చుండ్రు, జుట్టు రాలడం వంటి సమస్యలు చెక్ పెట్టవచ్చని సూచిస్తున్నారు. అయితే మామిడి పండ్లు మోతాదులో తీసుకుంటే ఈ లాభాలు, అతిగా తీసుకుంటే మాత్రం సమస్యలు తప్పవు. ఎందుకంటే ఇందులో వేడి చేసేటటువంటి తత్వం ఉంది కాబట్టి కొంతమందికి పడవు. ఇలా ప్రతి ఒక్కరు కూడా మామిడి పండ్లను అతిగా తినకుండా మితంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామిడి పళ్ళ సీజన్లో మామిడి పళ్ళు తినండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.